APCC chief Shrimati YS Sharmila ఆదేశాల మేరకు నంద్యాల కలెక్టరేట్ దగ్గర డీసీసీ అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్ అధ్యక్షతన తాళీ బజావ్ కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైనా ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వారి చేతకానితనానికి నిదర్శనమని లక్ష్మీ నరసింహ యాదవ్ విమర్శించారు. నిద్రపోతున్న ప్రభుత్వాన్ని మేల్కొల్పడం కోసం స్టీలు ప్లేటుపై గరిటెలతో బాదుతూ నిరసన తెలియజేస్తున్నామని ఆయన తెలిపారు.
నిద్రపోతున్న ప్రభుత్వాన్ని ఏదైతే 6 పథకాలు ఇచ్చి మీరు ఈరోజు ఎన్నికల కంటే ముందు ప్రజలకందరికీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకుండా ఈరోజు ఇంటింటి కార్యక్రమం పేరుతో మంచి ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్ అతికిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది మర్చిపోయిన ప్రభుత్వం అని చెప్పి ఈరోజు తాళి బజావు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైనటువంటి షర్మిలమ్మ గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ప్రతి కలెక్టరేట్ దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ టీడీపీ, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మేల్కొల్పడం కోసం తాళి బజావు అని చెప్పి కలెక్టరేట్ దగ్గర ఈరోజు ప్లేటు చెంచాతో ఈరోజు నిద్ర లేపుతున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిద్రపోతున్న ప్రభుత్వం ఒకటే గుర్తు చేస్తున్నాం, మీకు ఈరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పారు. కనీసం మీరు ఇప్పటికి 3 నెలలు అయింది, 10 రూపాయలు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ కూడా 50 ఏళ్లకే పింఛన్ పథకం అమలు చేస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు చేయలేదు. తర్వాత యువకాలం పేరుతో నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు కాలేదు. అదేవిధంగా తల్లి వందనం అని చెప్పి బడికి పోయే ప్రతి పిల్లోని కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఈరోజు మాట మార్చారు, మర్చిపోయినారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలే కాకుండా అందరి మహిళలకు కూడా 19 సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్క మహిళకు కూడా దాదాపు 1,500 రూపాయలు నెలకిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది మర్చిపోయారు.